ఇప్పుడు డే అంతా చదివి ఇవాళ ఏం చదివినా నైట్ రాసుకోవడం కాదు, పొద్దున్న లేచిన తర్వాత ఇవాళ ఏం చదవాలని ఫస్టే రాసుకోవాలి. వాటి కోసం ఈ డే మొత్తం కష్టపడాలి, వాటి అవే ప్రాక్టీస్ చేయాలి. సో అదే మన డైలీ టార్గెట్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం సో యూనిఫామ్ వేసుకోవడానికి రీజన్ ఏంటంటే కొంతమందికి మోటివేషన్గా ఉంటుందని యూనిఫామ్తో చేయడం జరుగుతుంది. సో ఈరోజు మనం డైలీ టార్గెట్స్ అనేటి ఒక అభ్యర్థి యొక్క విజయానికి ఎంత కీలకంగా మారుతాయి అనేది డిస్కస్ చేయబోతున్నాం. సో డైలీ టార్గెట్స్ ప్రతిరోజు ఒక సబ్జెక్ట్ నుంచి ఒక టాపిక్ని సెలెక్ట్ చేసుకొని అలా ఒక మనం ఒక ఫోర్ అవర్స్ అనుకుంటే ఆ ఫోర్ అవర్స్ సంబంధించి కొన్ని టాపిక్స్ తీసుకొని ఆ టాపిక్స్ని డే అంతా చదివి ఆ ఫోర్ అవర్స్ చదివి మళ్ళీ ఈవినింగ్ టైంలో వాటిని ఒకసారి టెస్ట్ చేసుకుంటే మనకి ఎంత చదివింది అనేది తెలుస్తుంది. సో పరీక్షలే కదా, మనం ఎంత చదివినాం అనే దానికి కొలమానం. సో ఈ రకంగా మనం ఒక ప్లాన్ చేస్తున్నాం రేపటి నుండి. సో రేపు ఫ్రైడే, రేపటి నుండి రేపు ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి మన టెలిగ్రామ్ గ్రూప్లో ఏం చదవాలో నేను పెడతా టాపిక్స్. వాటిపైన సాయంత్రం క్వశ్చన్స్ ఉంటాయి మన గ్రూప్లో, వాటితో పాటు మన యూట్యూబ్లో ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది ఆ క్వశ్చన్స్ పైన. సో ఎవరు మిస్ కాకండి. ఈ క్వశ్చన్స్ అంటే నార్మల్గా మనకు ఉంటాయి, ఎందుకంటే ఈ చాలా డెప్త్గా మీరు ఎంత అర్థం చేసుకున్నారు సబ్జెక్ట్ అనే రకంగానే ఆ క్వశ్చన్స్ అనేటివి ఉంటాయి. సో ఈ ప్రోగ్రామ్ అనేది త్రూ అవుట్ ఇయర్ నడిపిద్దాం, ఎవ్రీడే ప్రతిరోజు ఇయర్ మొత్తం కూడా ఉంటుంది, ఓకేనా? సో ఇది అందరికీ ఫ్రీ కాబట్టి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన వాళ్ళందరూ ఉంటే పోలీస్ కోసం ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్కరిని కూడా మనం ఒక పెద్ద కమ్యూనిటీ తయారు చేయాలి. ఇంత మంచి ఆపర్చునిటీ అందరికీ అందేలా మీరు అందరూ చేస్తారని ఆశిస్తున్నా. రేపు శుక్రవారం మంచి రోజు కాబట్టి రేపటి నుండి మనం స్టార్ట్ చేద్దాం. రేపు సిక్స్ ఏఎం టెలిగ్రామ్ గ్రూప్లో చూడండి.